హలో అందరికీ welcome back to Sri Sai cars YouTube channel. ఎవరైతే టాక్సీ ప్లేట్ వర్షన్లో కార్ చూస్తున్నారో వాళ్ళ కోసమే నేనైతే ఈ టాక్సీ ప్లేట్ వర్షన్ కార్ తీసుకొచ్చేసాను. ఈ కార్ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, కార్ ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. నేను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన కార్ వచ్చేసి మారుతి Swift Dzire V X I taxi plate version car అండి. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లో ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ అయి ఉందండి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్కి కాల్ చేస్తే వాట్సాప్లో లొకేషన్ పంపిస్తాము. ఈ కార్ విషయానికి వస్తే విషయానికి వచ్చేసి Maruti Swift Dzire V X I taxi plate car అండి. ఓలా ఊబర్ రెంటల్ పర్పస్ నడుపుకోవడానికైతే మంచి కారు. కేవలం ముప్పై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. మనం మీటర్ రీడింగ్ కూడా చెక్ చేద్దాం. Only thirty five thousand kilometers drive అయిన only. And two thousand twenty three manufacturing, two thousand twenty four registration అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్ అండి. చాలా బాగుంది వెహికల్. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉందండి. చాలా less driven car, twenty three manufacturing, twenty four registration. And ఈ కార్ వచ్చేసి ఉప్పల్లో లొకేటెడ్ అయి ఉందండి. ఫైనాన్స్ కానీ పేపర్స్ కానీ మొత్తం క్లియర్గా ఉన్నాయి. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫ్రెష్గా మన శ్రీ సాయి కార్స్లో అవైలబుల్ ఉందండి ఫైనాన్స్ కూడా. ఒకసారి కార్ దగ్గర నుండి చూపిస్తున్నాను, చెక్ చేసుకోండి. చాలా నీట్గా ఉందండి. స్క్రాచ్ లెస్ కార్, చాలా బాగుందండి. Twenty four రిజి twenty four registration car అంటే చాలా తక్కువ మంత్స్ కార్ అండి. అండ్ మీరు టైర్స్ చెక్ చేసుకున్నట్టయితే లెస్ డ్రైవ్ అండ్ చాలా తక్కువ తిరిగింది కార్ కాబట్టి టైర్స్ కూడా మంచి పర్సంటేజ్తో ఉన్నాయి. మీరు కనుక లైవ్ లొకేషన్కి వస్తే మీరు డైరెక్ట్ కార్ని టెస్ట్ డ్రైవ్ చేసుకొని చూసుకోవచ్చు. టాక్సీ ప్లేట్ డిజైర్లో కార్ చూస్తే కనుక చాలా మంచి కార్ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల పదివేలు చెప్తున్నారు. సెవెన్ ల్యాక్స్ టెన్ థౌజండ్ చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్, ప్రైస్ తప్పకుండా తగ్గుతుంది. అండ్ మన దగ్గరనే ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ కార్ పైన ఫైనాన్స్ పేపర్స్ మొత్తం క్లియర్గా ఉన్నాయి. ఏడు లక్షల పదివేలు, సెవెన్ ల్యాక్స్ టెన్ థౌజండ్ చెప్తున్నారండి. వెహికల్ మాత్రం షోరూమ్ ట్రాక్ ఉంది, చాలా నీట్గా ఉంది. ఒకసారి మనం ఇంటీరియర్ కూడా చెక్ చేద్దాం. ఒకసారి మనం ఇంటీరియర్ చెక్ చేసినట్టయితే సీట్స్ కవర్స్ కానీ చాలా నీట్గా ఉందండి. డాష్ బోర్డ్ కూడా చూసుకోండి, వెల్ మెయింటైన్ ఉంది, చాలా బాగా నీట్గా మెయింటైన్ చేశారండి. అండ్ సీట్ కవర్స్ కూడా మంచి లైఫ్ ఉందండి. అసలు ఎటువంటి వర్క్ లేదు కార్కి అయితే. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చెక్ చేసుకోండి, చాలా నీట్గా ఉందండి. అండ్ మనకి ఇక్కడ ఏసీ కూడా మిడిల్లో ఇచ్చేసారు, చూసుకోండి ఒకసారి. మనకు కొన్ని స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఇచ్చేసారండి ఇక్కడ.
అండ్ ఏసీ కూడా చిల్డ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా చాలా బాగుందండి. Chilled A C music system. మనం ఒకసారి మీటర్ రీడింగ్ కూడా చెక్ చేద్దాం కదండి. కేవలం ముప్పై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. Thirty five thousand kilometers drive అయిన ఓన్లీ. డిజైర్ అంటేనే బూట్స్ స్పేస్ చాలా బాగా ఇస్తారు. ఎంత బాగా ఇచ్చారో చూసుకోండి. బూట్ స్పేస్ కూడా మనకి స్టెఫినీ కూడా ఇచ్చేసారండి. ఇది కూడా యూజ్ చేయనట్టున్నారు, చాలా బాగుంది. మీరు కనుక లైవ్ లొకేషన్కి వస్తే ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవచ్చండి. ఈ కార్ పైన ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన Sri Sai cars వారి నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా చెప్తారు. వాట్సాప్లో ఫొటోస్ కూడా పంపిస్తారండి. Thanks for watching. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన శ్రీ సాయి కార్స్లో ఇవే కార్స్ కాకుండా మూడు లక్షల కార్ నుండి పన్నెండు లక్షల కార్ వరకు మంచి మంచి అన్ని బడ్జెట్లో కార్స్ ఉన్నాయండి. మీరు ఒక్కసారి కనుక మనకు కాల్ చేస్తే మీకు చెప్తాను details. Thanks for watching. Signing off Sri Sai cars.